వృశ్చిక రాశి వారికి జూన్ 11 బుధవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున వీరికి జరిగేటువంటి సంఘటనల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరి కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. ముందుగా ఈ రాశివారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు చాలా సృజనాత్మకంగా అంటే చాలా నూతనంగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా వీరి ఆలోచనలు చాలా కష్టపడి పనిచేయాలి అనే విధంగానే ఉంటాయి. కాబట్టి కష్టపడి పనిచేసే వారిలో ఈ వృశ్చిక రాశి వారు మొట్టమొదటిగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే గ్రహాల ప్రభావం వలన ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఏంటంటే వీరు ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలను కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆవేశంగా ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవడం ద్వారా వీరికి కొన్ని బంధాలు కూడా దూరం అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అదేవిధంగా రేపటి రోజున కొంతమంది బంధాలతో వీరికి ఉన్నటువంటి సంబంధాలు కూడా తెగిపోయేటువంటి సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఇంతకు రేపటి రోజున వీరికి ఎటువంటి బంధాలు దూరం కాబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుంది, అన్నీ కూడా తెలుసుకుందాం. మరి ఈ రాశి వారి ఆరోగ్యం, మనం ఆరోగ్యం పట్ల కూడా తప్పకుండా శ్రద్ధ అయితే వహించాలండి. అలాగే ఒత్తిడిని తగ్గించుకోవాలన్నమాట. తగినంత విశ్రాంతిని తప్పకుండా తీసుకోవాలి. రోజువారీ పనులు ఎన్ని ఉన్నా కూడా మనం తగ్గించుకోవాలన్నమాట. మన శరీరానికి విశ్రాంతి అనేది తప్పనిసరి. కాబట్టి తగినంత విశ్రాంతి అనేది మీరు తగిన ఉన్నటువంటి పనుల్లోనే కొంచెం చూసుకొని మధ్య మధ్యలోనే కొంచెం విశ్రాంతి తీసుకోండి, రిలాక్స్ అవ్వండి. మనసును కొంచెం ఒత్తిడి గురి వైపు కాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. అంటే మీకు నచ్చినటువంటి పనిని ఆ విశ్రాంతి తీసుకునేటువంటి సమయంలోనే నిద్ర అంటే మీకు కాస్త నిద్రపోవాలనిపిస్తే నిద్రపోవడమో, లేదంటే కాసేపు సరదాగా స్నేహితులతో మాట్లాడడమో, లేదంటే కుటుంబ సభ్యులతో మాట్లాడడమో, ఇలాంటివి చేయడం వల్ల మీ మనసు మరలా తిరిగి కొంచెం మానసికంగా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మీ పని పట్ల కూడా మీకు శ్రద్ధ వహిస్తారు. కాబట్టి కొంచెం ఏదైనా కానీ తగ్గించుకునేందుకు ఒత్తిడిని ముఖ్యంగా ఇలాంటివి యోగా చేసుకుంటూ ఉండండి. ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలకు ఎక్కువగా నెమరు వేసుకుంటూ మెదడులో ఎక్కువగా ఆలోచనలు వస్తే ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆలోచనలు రావడానికి మీరు ఎప్పుడు కూడా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అనేది భగవంతుడి వైపు మళ్లించాలని అనుకోండి. ఆటోమేటిక్గా మీ మైండ్ అనేది ఆధ్యాత్మిక పరంగా మళ్ళుతుందన్నమాట. ఇక ఆర్థికంగా కూడా రేపటి రోజున మీరు మెరుగైనటువంటి ఫలితాలను చూడబోతున్నారు. కొత్త ఆదాయ మార్గాలు కూడా మీకు రేపటి రోజున మీకు కనిపిస్తాయండి. ఇక ఈ రాశి వారు తమ కెరీర్లో మంచి పురోగతిని కూడా తప్పకుండా రేపటి రోజున మీకు సాధించబోతున్నారు. కొత్త అవకాశాలు అనేవి రేపటి రోజున మీకు వెతుక్కుంటూ వస్తాయని కూడా చెప్పుకోవాలండి. ఎందుకంటే చాలా రోజుల నుండి డీలా పడిపోయి ఇక మాకు ఆ పని జరగదు అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి పనులు మరలా తిరిగి మీరు రిలీఫ్ చేస్తారనమాట, రిలీవ్ చేస్తారు. అలా చేయడం వల్ల మీరు చాలా అద్భుతంగా అందులో ఏదో ఒక సక్సెస్ని అయితే చూస్తారని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారనమాట. అలాగే సంబంధాల్లో కూడా మంచి సమతుల్యతను, అంటే ఉన్నటువంటి సంబంధాలను ఎక్కడా కూడా పోగొట్టుకోకుండా అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకొని అందరినీ కూడా కాపాడుకుంటూ ఉంటారనమాట. అటు కుటుంబాన్ని కావచ్చు, స్నేహితులను కావచ్చు, లేదంటే బంధువర్గం, ఇలా ఇరుగు పొరుగు వారిని, ఇలా వీరికి ఉన్నటువంటి అన్ని సంబంధాలను ఎక్కడా కూడా విడిచిపెట్టకుండా అందరి పట్ల కూడా సమతుల్యమైనటువంటి ప్రేమానురాగాలను కనపరుస్తూ అందరినీ కూడా చాలా కాపాడుకుంటూ అందరినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ అందరి ప్రేమను కోరుకుంటూ అందరికీ ప్రేమను పంచుతూ ఉంటారనమాట. అలాగే రేపటి రోజున ప్రేమికుల పరంగా ఈ రాశి వారికి ప్రేమ సంబంధాల్లో ఉన్నటువంటి వారికి రేపటి రోజున కొన్ని చిక్కుముళ్ళు తప్పవండి. కొంచెం ఆచితూచి ఏదైనా కానీ ప్రేమ వ్యవహారాల్లో తప్పటి అడుగులు వేయకుండా కొంచెం జాగ్రత్తగా వహించండి. కొంచెం మంచి సమయం కోసం వెయిట్ చేయండి. తప్పకుండా మీ ప్రేమను సంబంధించినటువంటి వ్యవహారాలు మీ కుటుంబ సభ్యులకు చేరవేయండి. అలాగే వారిని తలదించుకునేటువంటి సందర్భాలను మాత్రం ఎప్పుడు కూడా ఎవరికీ కానీ తెచ్చుకునేటువంటి ప్రయత్నాలను అసలు చేయకండి. చేసి మరలా మీరే బాధపడినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లో రేపటి రోజున కొంచెం కీలకమైనటువంటి మార్పులు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ బంధానికి సంబంధించినటువంటి ఈ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారితో కొంచెం విభేదాలు అనేవి ఏర్పడతాయన్నమాట. అలాగే ఇరు వర్గాల మధ్య, ఇరు కుటుంబాల మధ్య మంచి రెస్పాన్స్ అనేది కూడా మీరు రాకపోవచ్చు అంతగా. కాబట్టి దీని ద్వారా ఏమిటంటే మీ ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఇరు కుటుంబాల మధ్య వ్యక్తం చేయకపోవడం వల్ల మీ ప్రేమకు సంబంధించినటువంటి బంధం కొంచెం అంటే దూరం అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీరితో బంధం అనేది కొంచెం తెగిదింపులు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా కానీ నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. అలాగే మీకు మంచి మిత్రులు, అలాగే సహచరులు ఏదైనా ఒక సూచన కానీ సలహా కానీ ఇస్తే రేపటి రోజున మీరు పని చేసే చోట కావచ్చు, లేదంటే మీకు సంబంధించినట్లు ఏదైనా వ్యవహారాల్లో ఇలా చేస్తూ బాగుంటుంది కదా, ఇలా చెయ్యమ్మా అని ఎవరైతే ఒకరికొకరు సలహాలు చెప్తూ ఉంటారో అలాంటి సలహాలు మీకు ఎవరైతే ఇచ్చిపుచ్చినప్పుడు వారిని గౌరవించి అమలుపరచడం ద్వారా మీకు చాలా అంటే చాలా మంచి అనుకూలమైనటువంటి వాతావరణం అయితే మీరు చేసేటువంటి పనుల్లో మీకు తప్పకుండా కనిపిస్తుందండి. ఇంకా చెప్పాలంటే ఈ రాశి వారికి సాంకేతిక రంగం, పరిశోధన, విద్యారంగం, మానవతా రంగం, అలాగే కళాత్మక రంగం ఇలాంటివన్నీ కూడా వీరికి తప్పకుండా అనుకూలంగా ఉంటాయండి. కాబట్టి వీరికి సంబంధించినటువంటి రంగాల్లో ఉన్నవారికి ఎవరైనా ఇప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్న వారికి కెరీర్ పరంగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ రాశివారి యొక్క ప్రధానమైనటువంటి లక్షణాలు ఏమిటంటే చక్కగా కష్టపడి పనిచేస్తారు, నిజాయితీ పరులండి. ఎక్కడా కూడా ఎలాంటి అబద్ధాలు కానీ లేదంటే ఎవరికైనా మోసం చేసి ఆ యొక్క డబ్బును మనం తీసుకుందామో లేదంటే వారి కష్టాన్ని మనం ఉపయోగించుకుందామని కానీ ఎప్పుడు కూడా వీరు అనుకోరనమాట. ఎప్పుడు కూడా మనకు వచ్చిన దానితో మనం తృప్తి పడాలి. మనం చేసినటువంటి పని ఏదైనా చిన్నదైనా పెద్దదైనా మనకు అది సంతృప్తిని ఇస్తుంది. కానీ ఎవరో చేసినటువంటి పని మీద వచ్చినటువంటి ఆదాయం మనకు ఎప్పటికీ కూడా నిలవదు కాదు కదా. మన మానసికంగా కూడా ఆనందంగా ఉండేందుకు ఉపయోగపడదని కూడా చెప్పి చక్కగా నిస్వార్థంగా నమ్ముతారు. కాబట్టి వీరికి అత్యంత ఎక్కువగా దైవబలం అనేది కూడా ఈ రాశి జాతకులకు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే సామాజిక న్యాయం, సమానత్వం పట్ల ఎక్కువగా ఆసక్తి కలిగి ఉండటం, ఎవరినైనా కానీ ఏదైనా ఒక ఆపద వస్తే ముందంజలో ఉంటారనమాట. వారికి కావాల్సినటువంటి ఏదైనా ఒకంటే డబ్బు సహాయం కానీ మాట సహాయం కానీ అందివ్వడం ఎక్కువ ఆసక్తిని కనపరుస్తారని చెప్పుకోవాలి. అలాగే వీరికి స్వయంగా వచ్చినటువంటి ఆస్తులే తప్ప ఎటువంటి సంపాదించుకున్నటువంటి ఆస్తులే తప్ప ఎక్కడా కూడా అంటే వీరి తాత ముత్తాతల నుండి వీరు కానీ పెద్దల నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానీ పెద్దగా ఏమీ లేవండి. వీరి యొక్క అంతా కూడా వీరు స్వయంగా చేసుకున్నటువంటి కష్టం మీద ఆధారపడి దాని ద్వారా వచ్చినటువంటి చిన్నపాటి ఆస్తిపాస్తులే కానీ వీరికి పెద్దల నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కూడా పెద్దగా ఎక్కడా కూడా కనిపించవు. అలాగే చేసినటువంటి పని పట్ల ఇంకాస్త ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపించడం వలన మంచిదనమాట. ఆర్థిక పురోగతిగా సంపాదిస్తారు. అలాగే ముందు ముందు రోజుల్లో వీరు అనుకున్న దానికన్నా కూడా మంచిగా ఇంకాస్త ఎక్కువగా వీరి యొక్క జీవితాన్ని అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువగా తారాస్థాయిలో వీరు మంచి జీవితాన్ని అయితే చూసేందుకు వీరు నమ్ముకున్నటువంటి కష్టమేనండి. వీరికి ఎప్పుడైనా కానీ పాపం ఏంటంటే ఈ రాశి జాతకులు చిన్నప్పటి నుంచి కూడా అన్ని కష్టాలను, బరువు బాధ్యతలను మోసి మోసి అలవాటైపోయి ఏంటంటే ఏదైనా కానీ మాకు ఉన్న దాంట్లోనే మేము సంతోషంగా ఉంటాము, మాకు దేవుడిచ్చిన దాంట్లోనే మేము సంతోషంగా ఉంటాము, కష్టాలు రానివ్వండి నష్టాలు రానివ్వండి మా మనస్తత్వం ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరు అంత నిర్మలంగా చాలా ప్రశాంతంగా కూల్గా ఉంటారు. పైకి ఏంటంటే చూసేందుకు గంభీరంగా ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తులు అనుకుంటూ ఉంటారు, మాకు ఇంత ఉంది, అంత ఆస్తిపాస్తులున్నాయి, మేము ఇంత సంతోషంగా ఉన్నాం, మరి వీడేంటి ఎప్పుడు కూడా ఏదీ లేదు వీడి దగ్గర, అయినా కూడా ఇంత ప్రశాంతంగా కూల్గా నిర్మలంగా కనిపిస్తూ ఉన్నాడని చెప్పి ఎదుటి వ్యక్తులను కూడా కొంచెం మమ్మల్ని చూస్తే జెలస్గా ఫీల్ అయ్యేలాగా మీ యొక్క మొహ వర్చస్సు అనేది మీకు మీ మానసిక స్థితిని ఎదుటి వ్యక్తులకు జెలస్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా ఉంటారు. మీరు ఎప్పుడు కూడా చాలా కూల్గా ఉంటారు, మంచిగా నిదానంగా ఆలోచిస్తారు. అయితే ఒక్కసారి కనుక మీకు ఏదైనా ఒక విషయంలో కానీ కోపం వస్తే మాత్రం ఇంకా మీ కోపాన్ని ఆపేందుకు భగవంతుడు కూడా అంటే తిరిగి రాడు అని అంటారు కదా, భగవంతుడి తరం కూడా కాదు అని అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. కోపానికి కారణమైతే తప్పకుండా మీకు ఎదుటి వ్యక్తులకు తెలిసి వచ్చేలాగా ఉంటుందన్నమాట. అలాగే రేపటి రోజున ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే మీ యొక్క బంధాలు దూరం అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.